కొట్టూరి సపోర్ట్ కొట్టూరి. సైకిల్ బ్రేక్ లేదన్న రియల్. కొట్టూరి సపోర్ట్ తమ్ముడు. చూడండి, మరొక బ్యాలెన్స్ జై శ్రీరామ్ పాటతోటి సర్కస్ చేయబోతాడు. ఒక రాముడు పాటతోటి కూడా సర్కస్ చేస్తాడు ఇప్పుడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్ పాటతోటి కూడా సర్కస్ చేస్తాడు. ఒక 3 లీటర్ డీజిల్ తోటి సర్కస్ చేస్తాడు ఇప్పుడు. ఒక త్రీ ఐటమ్ చేస్తాడు అన్న డీజిల్ తోటి. కొట్టూరి సపోర్ట్ కొట్టూరి. చూడండి, ఒక టైర్కు నిప్పంటించేసి మరొక సర్కస్ చేస్తున్నాడు. సపోర్ట్ కొట్టుర్రి.
DJ Raghu and DJ Raghu and DJ R.
మా ఊరాలెల్లమ్మ తల్లి.
మరొక ఐటమ్ చేస్తున్నాడు. సపోర్ట్ కొట్టుర్రి తమ్ముడు.
మమ్ము కాపాడు మా కల్పవల్లి.
కొట్టుర్రి సపోర్ట్.
రామ రామ ఎల్లమ్మతో, రాముల పరిశానమ్మతో.
కొట్టుర్రి సపోర్ట్.
రామ రామ ఎల్లమ్మతో, రాముల పరిశానమ్మతో.
మరొక ఐటమ్ సపోర్ట్ కొట్టుర్రి. సైకిల్ బ్రేక్ లేదు రియల్.
ఒక త్రీ ఐటమ్స్ చేస్తున్నాడు అన్న ఇక్కడ. ఒక్క మూడు ఐటమ్స్ కార్యక్రమం. అందరికీ నమస్తే, సవాలు కొట్టుర్రి. సైకిల్ బ్రేక్ లేదు, రియల్. మరి ఒక టైం తీశారన్నా. ఈ యొక్క మంటలు చూడండి, నోటి జారుతున్నాడు. అంటుకున్న మంటలు నోటి జారిపేస్తున్నాడు. అంటుకున్న మంటలు, అంటుకున్న మంటలు నోటి జారుతున్నాడు. మంటలు చూడండి, నోటి జారుతున్నాడు. మంటలు నోటి జారుతున్నాడు. చప్పట్లు కొట్టాలి. కొట్టాలి తమ్మన, చప్పట్లు కొట్టాలి.
నోట్లో పెట్టుకున్నాడు, నోట్లో పెట్టుకున్నాడు.
ఏయ్, ఏ జోకర్, నువ్వు సర్కస్ చేసి చూపి, సైకిల్ తీసుకొని సర్కస్ చేయి. మా కొడుకు సర్కస్ చేసాడు కదా, అలా సర్కస్ చేయి.
పోరడు మందంగా ఉన్నా.
సర్కస్ చేసి చూపి. అట్లేనా సర్కస్ చేసేది? నోట్లో పెట్టుకొని ఆర్పాడు. ఏయ్, అదేనా సర్కస్? ఆ, ముక్కుతో ఆర్పు. చాలా మంచిగా చేసావులే.
మనిషిని కనిపిస్తుందా?
హలో. హలో, ఇప్పుడు చూడండి, ఒక డీజిల్, ఒక 2 లీటర్ల డీజిల్ తీసుకొని సర్కస్ కార్యక్రమం చేయబోతాడు. మీకు అందరికీ ఈరోజు 1 లీటర్ డీజిల్ బాడీకి పోసుకొని ఐటమ్ కార్యక్రమం చేస్తాడు. నైట్ ప్రోగ్రామ్ ఇక్కడే గణేష్ నగర్ ప్రోగ్రామ్ చేసామన్నా, గణేష్ నగర్ చేసాం.